A C Subbareddy stadium walkers association అధ్యక్షులు దాసరి అనంతరామారావు ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ప్రతి నెల మొదటి వారం ఉచిత మెడికల్ క్యాంప్ ఏసీ స్టేడియం సభ్యులకు ఉచితంగా బీపీ, షుగర్ లాంటి ఉన్న వాళ్లకు ఉచితంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి నెల ఏదో ఒకటి కార్యక్రమం చేస్తున్నామని, ప్రజలకు అన్నదానాలైన పౌష్టికాహారం లాంటి కార్యక్రమాలు మా వాకర్స్ అసోసియేషన్ ద్వారా నిర్వహిస్తున్నామని అధ్యక్షులు దాసరి అనంతరామారావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు, ట్రెజరర్ అరిగెల సాయిరాం, కిలారి తిరుపతి నాయుడు పాల్గొన్నారు. A C Subbareddy stadium walkers association అధ్యక్షులు దాసరి అనంతరామారావు ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ప్రతి నెల మొదటి వారం ఉచిత మెడికల్ క్యాంప్ ఏసీ స్టేడియం సభ్యులకు ఉచితంగా బీపీ, షుగర్ లాంటి ఉన్న వాళ్లకు ఉచితంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి నెల ఏదో ఒకటి కార్యక్రమం చేస్తున్నామని, ప్రజలకు అన్నదానాలైన పౌష్టికాహారం లాంటి కార్యక్రమాలు మా వాకర్స్ అసోసియేషన్ ద్వారా నిర్వహిస్తున్నామని అధ్యక్షులు దాసరి అనంతరామారావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు, ట్రెజరర్ అరిగెల సాయిరాం, కిలారి తిరుపతి నాయుడు పాల్గొన్నారు.
ఇందులో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతి నెల చేస్తుంటాము. అదేవిధంగా ఈ నెలలో ఫస్ట్ వారం ఈ బీపీ ఉచితంగా బీపీ మరియు షుగర్ పరీక్షలు నిర్వహించబడాల్సి ఉంది. కానీ ఈ పౌష్టికాహార కార్యక్రమం ఉన్నందువల్ల ఇప్పుడు ఈ ఆదివారం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా అసోసియేషన్ తరఫున ఉచితంగా బీపీ మరియు షుగర్ పరీక్షలు ప్రతి నెల మొదటి ఆదివారం, అదేవిధంగా నాలుగో ఆదివారం అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం మన క్రీడాకారులకు, శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకు, వాకర్స్ మిత్రులకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా పదిహేను రోజులు ఈ పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ముప్పై నుంచి నలభై రోజుల వరకు నిర్వహిస్తూ ఉంటాము. కానీ ఈ సంవత్సరం ఎలక్షన్స్ వల్ల అనుకోని పరిస్థితుల్లో పదిహేను రోజుల వరకే, ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల పదిహేను రోజుల వరకే పరిమితం కావాల్సి వచ్చింది. కానీ వచ్చే సంవత్సరం తప్పనిసరిగా ముప్పై రోజులు తగ్గకుండా మేము పౌష్టికాహారం అందిస్తాము. అదేవిధంగా ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేపడుతూ ఉంటాము. పుట్టినరోజు కార్యక్రమాలు కానీ, పిల్లలు పెళ్ళిళ్ళ రోజులు పెళ్ళిళ్ళ రోజులని వీటన్నిటికీ అన్నదాన కార్యక్రమాలు పేదలకి నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా స్టేడియంలో బెంచీలు అవన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉంటాము. ఇదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు మా అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం చేస్తూ ఉంటాం. కనుక మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మా అసోసియేషన్ సేవల్లో భాగంగా మేము ప్రతి నెల మొదటి ఆదివారం వాకర్స్ మిత్రులందరికీ కూడా మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం మేము పౌష్టికాహారం పెట్టినందువల్ల ఈ మొదటి ఆదివారం నిర్వహించలే నిర్వహించలేదు. ఈ ఆదివారం మేము నిర్వహిస్తున్నాము. ఈ ఈ కార్యక్రమం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మేము మా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏ రోజు కూడా ఆపకుండా కంటిన్యూగా వాకర్స్ మిత్రులకి అందరికి కూడా బీపీ, షుగర్ టెస్టులన్నీ చేస్తున్నాం. మా అసోసియేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వచ్చే వాకర్స్ మిత్రులు అందరూ కూడా ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళందరూ శ్రేయస్సు కోరుకుంటూ ఆనందంగా ఉండాలనేది మా అసోసియేషన్ ముఖ్య ఉద్దేశం.